నేను అంగిరికే మాజీ సర్పంచ్ ప్రజెంట్గా. అయితే గత నేను పుట్టక ముందు తాత ముత్తాతల నుండి శ్యామనాయక్ తాండాకు దారి ఉండే, మాకు కూడా అక్కడ పొలాలు ఉన్నాయి. కానీ ఈ మధ్యన నాలుగు సంవత్సరాల నుంచి తాండా వాసులకు నడవడానికి దారి లేకుండా చాలా ఇబ్బంది జరుగుతున్నది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మొత్తం దారి లేకుండా బంద్ చేసినారు. ఎందుకోసం దారి బంద్ చేసిరని మేము అందరం కలిసి ఎంఆర్ఓ వచ్చిర్రు, అందరు కలిసి ఆ యొక్క రైతులతో మాట్లాడడం జరిగింది. ఆ రైతుల గురించి రైతులకు కూడా ఎంఆర్ఓ గారు నచ్చ చెప్పినా కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే దారి ఇయ్యమని చెప్పేసి మొ- మొండిపడడం వల్ల మేము ఈ యొక్క రోడ్డుకు వచ్చి రైతులతోని శ్యామానాయక్ తాండా వాసులతోని చాలామంది ఇక్కడ సుమారుగా గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, వంద ఎకరాల భూమికి పోయే దారికి పట్ట ల్యాండ్ ఉన్నది, దారికి వాళ్ళు మొత్తం బంద్ చేసినారు. ఎందుకోసం బంద్ చేశారు? నక్షపాట కాదు ఇదని. వంద సంవత్సరాలు నడుస్తున్నాము, ఇప్పుడే ఇప్పుడే వచ్చింది నక్షపాట అని మేము వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఏమంటారు అంటే మేము ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే దారి ఇయ్యము. ఈరోజు ఎంఆర్ఓ గారు వచ్చి కూడా స- దాని విషయంలో మాట్లాడితే కూడా వాళ్ళు అదే మాట చెప్తున్నారు, ఏం చేస్తారు సార్, మాకు న్యాయం చేయండి, మా తాండవాసులకు మా పట్టేదారులకు మీరు దారి చూపేయాలని మీకు ప్రత్యేకంగా మీకు వందలా తెలియజేస్తున్నాం.
సార్, అక్కడ చాలా ఇబ్బంది ఉంది తవ్వలేక. ఎందుకంటే ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం అయితే కూడా రావడానికి, నడుచుకుంటూ రావడానికి కూడా అంత ఇబ్బంది ఉంది. ఇప్పుడు అంత చేసేసిండ్రు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి బాగానే ఉండే రోడ్డు ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం జేసీబీతోని తవ్వేసిండ్రు సార్. ఫస్ట్ కొద్దిగా తవ్వుండే, ఈరోజు నైట్లో మొత్తం తవ్వేసినారు. పోవడానికి రావడానికి ప్లేస్ లేదు. ఎందుకంటే మళ్ళీ వాటర్ కూడా అక్కడ వాటర్ కూడా లేవు. వాటర్ రావాలంటే ఊరికి ఊరికే రావాలి వాళ్ళు. వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. అక్కడ నుంచి నడుచుకుంటూ మొత్తం తవ్వేసినారు సార్ రోడ్.
దేని గురించి తవ్వేసారు?
అది నక్షబాట కాదని, లెమ్మ పట్ట ల్యాండ్ ఉందని మొత్తం తవ్వేసినారు సార్.
నక్షపాట కాదని
ఎప్పటి నుంచో నడుస్తున్నాము.
చాలా రోజుల నుంచి రా మాకు తెలియదు సార్. అప్పటికని మేము పుట్టలేదు, అప్పటి నుంచి మొత్తం రోడ్డు ఆల్రెడీ అప్పటి నుంచి ఉంది.
ఊరు గుర్తు ఉంది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పోవడానికి రావడానికి బంద్ చేసేసినారు సార్, పట్ట ఉందని.
అధికారులకు ఏమైనా అడిగారా?
అడిగినాం సార్, అందరికీ అడిగినాం.
ఎంఆర్ఓ గారు వచ్చారా?
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ గారు వచ్చారు, మళ్ళీ ఎస్ఐ సార్తో ఎస్ఐ సార్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము.
కంప్లీట్ ఇచ్చినాం.
మళ్ళీ ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ వచ్చి చూసిపోయారు సార్. ఎంఆర్ఓ ఏమో పట్ వాళ్ళకు నచ్చ చెప్పి మాట్లాడదామని చెప్పి వాళ్ళు ఇంట ఇనకసలేరు వాళ్ళు.
పట్టేదారులకు నచ్చ
సార్, దా శ్యామానాయక్ తాండా మాకు దారి లేదు. ఇన్ని రోజుల నుంచి దారి ఉండే, ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి తోవేసిర్రు. మాకు నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా దారి లేదు. మరి ఎక్కడన్నా పోవాలి రావాలి అంటే కూడా దవాఖానకు పోవాలి కూడా దారి లేదు.
దవాఖాన.
పెద్ద మనుషులు ఉన్నారు, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. మేము ఎటు పోతే కూడా మాకు దారి లేదు సార్. ఎట్లా పోతే కూడా ఎక్కడ పోతే మాకు దారి లేదు. ఇప్పుడు మొత్తమే తోవేసిర్రు, నడవడానికి కూడా దారి లేదు మాకు. మాకు మాకు న్యాయం చేయండి అంతే. మాకు రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.